నీవు జీవితంలో నీవు ఊహించని స్థానానికి దేవుడు నిన్ను తీసుకుని వెళ్తాడు. ఆయన ఇప్పుడు దేవుని మీద చేదొచ్చిన తర్వాత దేవుని గురించి కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంది. ఏమంటుందంటే, దేవుడు నాకు విరోధి అయిపోయారు. నీ జీవితంలో కూడా ఒకవేళ నీవు రక్షణ పొందిన తర్వాత దేవునికి దగ్గరగా జీవిస్తున్నప్పుడు కూడా, జీవిస్తున్నప్పటికీ నీ ప్రార్థనలు కొన్నిసార్లు దేవుడు ఆన్సర్ చేయనప్పుడు, నీవు ప్రార్థించిన దేవుడు శాంక్షన్ చేయనప్పుడు, నీవు ఆశించిన వాటికి భిన్నంగా నీ జీవితంలో పరిస్థితులు జరుగుతూ ఉన్నప్పుడు నీకు కూడా దేవుని మీద చేదొస్తుందా? ఒక్క మాట జ్ఞాపకం ఉంచుకో. విలాప వాక్యములు మూ మూడవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు చదువుదామా? విలాప వాక్యములు విలాప వాక్యములు మూడవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనాలలో మనం చూసినట్లయితే, దేవాతి దేవుడు మనుషులను అసలు బాధిస్తారా? దేవాతి దేవుడు మనుషులకు బాధ కలుగజేస్తారా అనే ఆ లేఖన భాగం చూడండి. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు. ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును, హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగ చేయడు. దేవుడు ఒకవేళ బాధ పెట్టినా, అంటే బాధను అనుమతించినా, ఆయన కృపా సమృద్ధిని బట్టి జాలి పడతాడు. ఇప్పుడు వీరి జీవితంలో బాధించబడే పరిస్థితులు అసలు ఎందుకు వచ్చాయని ఒకసారి ఆలోచన చేస్తే, దేవుని ప్రజలను, దేవుని సన్నిధిని, దేవుని పట్టణాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారండి ఫుడ్ కోసం. కరువు వచ్చింది కాబట్టి మోయాబు ప్రాంతానికి వెళ్ళిపోదాం. ఇప్పుడు మోయాబు ప్రాంతానికి వెళ్ళడం వలనే మోయాబు స్త్రీలను వివాహం చేసుకోవాల్సి వచ్చింది వారి కుమారులు. ఇప్పుడు వారి జీవితంలో కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకున్నారు ఎలీమెలెకు, నయోమి. మొట్టమొదటిగా వారు తీసుకున్న రాంగ్ డెసిషన్ ఏంటంటే దేవుని పట్టణాన్ని విడిచిపెట్టడం, దేవుని ప్రజల సహవాసాన్ని విడిచిపెట్టడం, దేవుని సంఘాన్ని విడిచిపెట్టడం. రెండవదిగా వారు తీసుకున్న రాంగ్ డెసిషన్ ఏంటంటే అన్య స్త్రీలను వారి కుమారులకు వివాహం చేయడం. అది కూడా దేవునికి విరుద్ధమైన కార్యమే కదా. అవిశ్వాసులైన స్త్రీలను వీరి ఇంట్లోకి ఆహ్వానించి వారి కుటుంబీకులుగా చేసుకున్నారండి. కొన్నిసార్లు దేవుని చిత్తానికి విరుద్ధంగా మనం వెళ్తే ఖచ్చితంగా నష్టపోతాం. ఇంకా అక్కడ దేవుని బ్లేమ్ చేయడానికి అవకాశం లేదు. దేవా, నువ్వు ఎందుకు నాకు ఈ కష్టం కలుగచేసావు, నాకు ఈ నష్టం ఎందుకు అనుమతించావంటే అది మన స్వయంకృతాపరాధమే తప్ప దేవుని యొక్క శిక్ష లేదంటే దేవుని యొక్క ప్రమేయం అందులో ఏమీ లేదని గుర్తుపెట్టుకోవాలండి. మన వైపు తప్పు పెట్టుకొని కొంతమంది ఏం చేస్తుంటారంటే దేవుని బ్లేమ్ చేస్తూ ఉంటారు. నువ్వు ప్రేమ కలిగిన వాడు అనుకున్నాను దేవా, నువ్వు ఎందుకు ఇట్లా చేసావు నా జీవితంలో అని. నిజానికి వీరి జీవితంలో తీసుకున్న తప్పుడు నిర్ణయాలే ఈ నష్టాలకు వారిని నడిపించాయి.
ఇప్పుడు ఈ సందర్భంలో నయోమి అంటుంది, దేవుడు నాకు విరోధం అయిపోయాడు, దేవుడు నాకు విరోధి అయిపోయాడు. కానీ దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగ. దేవుడు కొన్నిసార్లు చూడండి, కొంతమంది నెగటివ్ థింకింగ్ ఉన్నవారు, నెగటివ్ మైండ్ సెట్ ఉన్నవారు ఏం చేస్తుంటారంటే, వేరే వారు బాధపడుతూ ఉంటే వీరు ఆనందిస్తూ ఉంటారండి. వేరే వారు ఏడుస్తూ ఉంటే, వేరే వారు కృంగిపోతూ ఉంటే వాళ్ళని చూసి లోపల ఆనందపడిపోతూ ఉంటారు. అది అపవాది యొక్క మనస్సు. సాడిస్ట్ సాడిస్ట్ ఎవరైతే ఉంటారో, సాడిజం ఉండే వారి యొక్క స్వభావం, లక్షణం అది. ఏడిపిస్తారు, ఏడుస్తూ ఉంటే లోపల ఆనందపడిపోతూ ఉంటారు. ఇతరులు ఎప్పుడు ఏడుస్తారా అని దాని కొరకు ఎదురు చూస్తూ ఉంటారు కొంతమంది, అటువంటి లక్షణాలు. కానీ దేవుడు అలాంటి అలాంటి వారు కాదు. దేవుడు మనం బాధపడాలని ఎప్పుడు కోరుకోరు. ఒకవేళ ఆయన ఏదైనా బాధను అనుమతించినా ఆయన హృదయపూర్వకంగా నరులకు విచారమునైనను బాధనైనను కలుగ చేయరు అనే మాట దేవుని వాక్యంలో గమనిస్తున్నాం. సో ఇప్పుడు నయోమి హృదయం అంతా ఏమి నిండిపోయిందంటే విచారము, బాధ, కృంగుదల, చేదు, ఇవన్నీ ఆమె హృదయంలో మోసుకొని ఎక్కడికి వచ్చిందంటే బెత్లెహేముకు వచ్చేసిందండి. సరే, మనకు తెలుసు రూతు ఓర్పాలు మధ్యలో ఆ జరిగిన ఆ సంఘటన, అత్త కోడళ్ళకు మధ్యలో జరిగిన ఆ కాన్వర్జేషన్. ఓర్పా అంటది, ఆ అత్త చెప్పిన మాటను బట్టి ఆమె ముద్దు పెట్టుకొని తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళిపోయింది. రూతు మాత్రం చాలా బోల్డ్గా, చాలా బ్రేవ్గా తన వారిని అందరినీ విడిచిపెట్టి ఒంటరిగా తన అత్త మిగిలిపోకుండా ఆమెతో పాటు ప్రయాణమై ఆమె దేశానికి వచ్చి ఆమె దేవుని ఆరాధించడానికి, ఆమె జనులలో ఒకటిగా అవ్వడానికి ఒక బోల్డ్ డెసిషన్ తీసుకున్న స్త్రీగా రూతును మనం చూడగలమండి. దేవాతి దేవుడు వాడుకున్న స్త్రీలు ఎవరు అని ఆలోచన చేస్తే పాత నిబంధన గ్రంథంలో అయినా క్రొత్త నిబంధన గ్రంథంలో అయినా God used some bold women. దేవుని కొరకు బలమైన ధైర్యంతో కూడిన నిర్ణయాలు తీసుకోగలిగిన స్త్రీలను దేవుడు వాడుకున్నారు పాత నిబంధన గ్రంథంలో, అలాగే కొత్త నిబంధన గ్రంథంలో కూడా. రూతుకు చాలా ధైర్యం దేవుడు ఇచ్చాడండి. ఏంటి నా భవిష్యత్తు, ఈమెను ఒంటరిగా వదిలిపెడితే ఆమె అంటుంది కదా, తన అత్తే అంటుంది కదా, మీరు వెళ్ళిపోండమ్మా మీ తల్లిదండ్రుల వద్దకు అంటుంటే అంత మంచి ఆఫర్ ఇస్తే ఎవరు వదులుకుంటారు చెప్పండి. Naomi was not compelling her daughters in law to go with her to Bethlehem. Naomi తన కోడళ్లను బెత్లెహేము ఖచ్చితంగా మీరు నాతో రావాల్సిందే అని బలవంతం చేయట్లా. In fact she was compelling them to go back to their parents home. వారి తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళమని బలవంతం చేస్తూ ఉన్నప్పటికీ రూతులో దేవుని ప్రేమ కనబడతా ఉందండి. రూతులో నిస్వార్థమైన హృదయం కనబడతా ఉంది. వృద్ధాప్యంలో నా అత్తగారు ఉంది, ఆమె ఆల్రెడీ చాలా లాస్లో ఉంది, చాలా పెయిన్లో ఉంది. I don't want to leave her alone. ఆమెను నేను ఒంటరిగా విడిచిపెట్టను. నా భవిష్యత్తు ఈమెతో వెళ్తే I don't know how my future would be. నా భవిష్యత్తు ఎట్లా ఉంటుందో నాకు తెలియదు. కానీ రూత్ ఒకటి తెలుసుకుంది, అదేంటంటే నయోమి యొక్క దేవుడు గొప్ప దేవుడు అని తెలుసుకుంది. నయోమితో వెళ్తే రూతు విశ్వాసంలో ఎదగగలదని తెలుసుకుంది. That's it.
ఫిజికల్గా ఆమెకి ఏ బెనిఫిట్ కూడా అప్పటికి కనబడలేదండి. నయోమితో వెళ్తే స్పిరిచువల్ బెనిఫిట్ మాత్రం ఉంది అని రూతు గ్రహించింది. ఎందుకంటే రూతు చెప్పే మాటలలో నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము అనే మాట మాట్లాడుతూ ఉంది. నయోమికి ఉన్న ఆస్తిపాస్తుల కొరకో, లేదంటే నయోమి రూతు తనతో పాటు వెళ్తే ఆమె ఆలన పాలన, లేదంటే ఆమెను మంచిగా సపోర్ట్ చేసి ఒక అందలం ఎక్కిస్తుందనో వెళ్ళలేదు రూతు. ఎందుకంటే there is no hope if she goes with this old old woman. ఈ వృద్ధాప్యంలో ఉన్న స్త్రీతో వెళ్తే ఆమెకు ఈమెకు ఇద్దరికీ రూతే ప్రొవైడ్ చేయాలని రూతుకు తెలుసు. నయోమితో వెళ్తే రూతుకు భౌతికపరమైన లాభాలు కానీ ప్రయోజనాలు కానీ పెద్దగా ఏమీ కలగవు అని కూడా రూతుకు తెలుసు. కానీ ఎందుకు తెలివి తక్కువగా తీసుకుందా నిర్ణయం అంటే, రూతు ఈ కుటుంబంలోకి వచ్చాక నయోమి యొక్క దేవుని నయోమి పరిచయం చేసింది కోడలికి. ఈ దేవుడు గొప్ప దేవుడు, ఈ దేవుడు నిజమైన దేవుడు, నేను తిరిగి నా తల్లిదండ్రుల వద్దకు వెళ్తే మళ్ళీ ఆ అన్య ఆచారాల అన్య ఆచారాలలోనికి, సాంప్రదాయాల్లోనికి, పద్ధతులలోనికి, ఆ విగ్రహారాధనలోనికి నేను తిరిగి వెళ్ళాలి. నిజమైన దేవుని నేను ఆరాధించాలంటే నా అత్తగారితోనే వెళ్ళాలి. కాబట్టి నా ఆత్మీయమైన శ్రేయస్సు కొరకు ఈమెను నేను ఒంటరిగా విడిచిపెట్టకుండా నా అత్తతో నేను బెత్లెహేము వెళ్తానని ఒక మంచి తీర్మానాన్ని తీసుకున్న యవ్వనస్తురాలైన రూతును మనం చూడగలమండి. ప్రియమైన యవ్వన బిడ్డ, ప్రియమైన యవ్వన చెల్లెమ్మ, నీ జీవితంలో నీవు తీసుకునే నిర్ణయాలు నీ భవిష్యత్తును శాసిస్తాయని ఎప్పుడు మర్చిపోవద్దు. తప్పుడు నిర్ణయం తొందరపాటుతో చేసావంటే కొన్నిసార్లు భవిష్యత్ అంతా కూడా నాశనం అయిపోద్ది. తీసుకునే నిర్ణయాలు ప్రార్థనాపూర్వకంగా, దైవికంగా, దైవ చిత్తానుసారంగా సరి అయిన నిర్ణయాలు అయితే రూతు పేరు మీద బైబిల్ గ్రంథంలో పుస్తకం ఉన్నట్లుగా నీవు జీవితంలో నీవు ఊహించని స్థానానికి దేవుడు నిన్ను తీసుకుని వెళ్తాడు. ఆయన మహిమ కొరకు నిలబెడతాడు.